అదే మీకు ఇల్లు లేదు ఇల్లు కట్టేయమంటాం అంటే ఇప్పుడు ఇల్లు కూడా ఒకటి శాంక్షన్ చేస్తున్నారు కట్టిస్తారు

మీకు రాబోయే రోజుల్లో నాలుగు వేలు వస్తుంది ఆవిడకి ఐదు వేలు వస్తుంది మీకు ఒక నాలుగు వేలు వస్తుంది నాలుగు నాలుగు ఎనిమిది ప్లస్ ఐదు పదమూడు వేలు వస్తుంది పదమూడు వేలు వచ్చినప్పుడు మీరు కొద్దిగా సంపాదించుకుంటున్నారు వీళ్ళిద్దరిని చదివించుకొని వాళ్ళకి చదువుకోవాలన్నీ ఏం చేయాలి అవన్నీ చేస్తూ ఉంటాం గవర్నమెంట్ పది రూపాయలు సంపాదించుకునే మార్గం ఎందుకు ఆలోచించకూడదు మీరు మీ కష్టార్జితంతో మీరు వదులుతున్నారు ఒకసారి పిల్లల్ని బాగా అనుకో మీ జీవితం మార్గం ఇంకా డబ్బులు సంపాదించే మార్గం ఏంటి నేను అన్ని ఆలోచిస్తున్నా పేదరికం లేని సమాజం అంటే ప్రతి ఒక్కరికి కూడా కనీస ఆదాయం సంపాదించే మార్గం మీకు చూపించాలనేది నా ఆలోచన లేకపోతే మీ జీవితంలో ఇదే మరికి పుడతారు ఇదే మధ్య పోతారు ఈ పిల్లలు కూడా ఇప్పుడు చదువుకుంటున్నారు కనీసం త్వరగా మంచి పని చేసాం అది శుభ సూచకం ఈ పిల్లల భవిష్యత్తు బాగుంటుంది కేంద్రా మీరు ఆలోచిస్తున్నారా ఏం ఆలోచిస్తున్నా బాగా బాగా చేయాలని ఆలోచిస్తున్నాం ప్రతిరోజు చదువుకున్నా బాగా క్లాసులో మంచి ర్యాంక్ వస్తుందా ఎంత వస్తుంది మూడు మూడు వందల పది వచ్చాయి ఫైవ్ హండ్రెడ్కి నీకంటే ఇంకా ఎంతమంది బాగా వచ్చారు వాళ్ళకంటే నువ్వైంది ముందు సెవెంత్ క్లాస్లో కామన్ ఎగ్జామ్ అయింది కదా అయిందా అప్పుడు ఎంత వచ్చాయి మార్క్ ఎయిట్ ఎయిటీ టెన్కి హండ్రెడ్కి ఎయిటీ వచ్చాయి నీకంటే ఎక్కువ వరకు వచ్చింది ఎవరు వాళ్ళు వచ్చింది వాళ్ళకంటే ఎక్కువనే కిందికి మీ అమ్మ కష్టపడతాను కదా నీకోసమే కదా కూలి పని చేసి చదివిస్తుంది కదా నువ్వు కూడా పట్టుదల చదవాలి కదా ఓకే చదువు బాగా పైకి వస్తారు నేను అన్నీ ఆలోచిస్తాను ఆలోచించి మిమ్మల్ని ఎట్లా ఆర్థికంగా పైకి తేవాలి ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చే సహాయం ఇస్తూనే మీరు పది రూపాయలు అదనంగా సంపాదించుకొని ఖర్చు తగ్గించుకొని భవిష్యత్తు కూడా ఒక భరోసా ఉండేట్టుగా కుటుంబ ఆలోచించేద్దా సరేనా ఇమీడికేట్ చేస్తాను నేను చెప్పినాను కదా లేకపోతున్నాను